Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. 39,000కు పైగానే పోస్టులు అయితే ఉన్నాయి, భారీ వేకెన్సీస్ ఉన్నాయి. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చండి. కాకపోతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి ఏజ్లో రిలాక్సేషన్ ఎంత ఉంటుంది అనే వివరాలన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి వివరాలకు వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అన్ని కోర్సులపై బంపర్ ఆఫర్స్ అందించడం జరుగుతోంది. Telangana forest beat officer, SI constable, group 2, group 3, అలాగే SSC GD constable, RPF SI constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్సుపై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. ఇక ఈ విడుదలయ్యి కూడా దాదాపు 3 రోజులు అయితే కావస్తుంది. నోటిఫికేషన్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి నోటిఫికేషన్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్తో పాటు తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్షను అయితే నిర్వహిస్తారు. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ఈ ఉద్యోగాలకి 2025 జనవరి 1వ తారీఖు నాటికి 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా డేట్స్ కూడా ఇచ్చారు, ఒకసారి మీరు చూడొచ్చు. 2002వ సంవత్సరం జనవరి 2వ తారీఖు నుంచి 2007వ సంవత్సరం జనవరి 1వ తారీఖు లోపు జన్మించినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓసీ కేటగిరీ అభ్యర్థులకి ఈ రకంగా 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైతే ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి 5 సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపిచ్చారు. ఇక బీసీ అభ్యర్థులకేమో ఇక్కడ 3 సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే బీసీ కేటగిరీ అభ్యర్థులైతే 2025 జనవరి 1వ తారీఖు నాటికి 18 నుంచి 26 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అదే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులైతే 18 నుంచి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఏజ్కి సంబంధించి ఏజ్లో రిలాక్సేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.